వనమహోత్సవంలో పాల్గొన్న సింగరేణి సీ.ఎం.డీ బలరాం నాయక్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా సింగరేణి సంస్థ వనమహోత్సవ కార్యక్రమాన్ని కొత్తగూడెం ఏరియాలోని జీకే ఓపెన్ కాస్ట్ ప్రాజెక్టులో ఘనంగా నిర్వహించింది. ఈ కార్యక్రమాన్ని జీఎం సాలెం రాజు ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ వేడుకలో ముఖ్య అతిథిగా సింగరేణి చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ బలరాం నాయక్ ఐఆర్ఎస్ హాజరై మొక్కలు నాటారు. ఇప్పటికే పంతొమ్మిది వేలు మొక్కలు నాటిన తమ ప్రయాణంలో ఈ వర్షాకాలంలో మరో రెండు వేలు మొక్కలు నాటే లక్ష్యంతో మొత్తం ఇరవై ఒకటి వేలు మొక్కల నాటకాన్ని పూర్తి చేస్తానని బలరాం నాయక్ పేర్కొన్నారు. సింగరేణి సంస్థ పర్యావరణ పరిరక్షణకు కట్టుబడి పనిచేస్తోందని ఆయన తెలిపారు.
కె వెంకటేశ్వర గారికి, సిహెచ్ రామకృష్ణ.
ఫస్ట్ జూన్కి మామూలుగా అయితే చెట్టు నెట్టే కార్యక్రమం అయితే జూన్ జూలై ఫస్ట్ వీక్ ఉంటుంది వన మహోత్సవ కార్యక్రమం. నాకు ఈసారి అందరికీ తెలుసు, ఈ మన అడ్వాన్స్గా మన మాన్సూన్ వచ్చింది కాబట్టి తర్వాత మొన్న కూడా మా వర్షాలు కూడా ఇండికేషన్ అయిన తర్వాత సీఎండి గారితో డిస్కస్ చేస్తే వాళ్ళు చెప్పారు, నోను మేము ఫస్ట్ జూన్ చేస్తాం కదా, స్టార్ట్ అయిన తర్వాత let us not waste the time. So ఆ ఉద్దేశంతో ఇంతకుముందు జిఎం గారు చెప్పారు, సీఎండి గారు ఇక్కడ వచ్చారు, నేను కూడా లాస్ట్ త్రీ ఫోర్ నుంచి చూస్తున్నాం అంత వాళ్ళకి ఎంత అంత ఎన్వైర్న్మెంట్ మీద కానీ చెట్లు నాటడం కానీ సొంత కానీ అంతే చాలామంది ఉంటారు, కానీ చేసి ఒక ఒక్క రోజుకి రెండు రోజుకి ఉంటాయి కాబట్టి మీరు.
మూడున్నర లక్షలు మనం ప్లాంటేషన్ చేయడానికి ఈ సంవత్సరం మన ప్రణాళిక ఉంది. ఈ సింగరే మన జీకేఓసి ఇప్పుడు వరకు నలభై నాలుగు లక్షల చెట్లు పెట్టేదని చెప్పడానికి గర్వపడుతున్నాను. సో దాంట్లో మనము దాదాపుగా thirty percent fruit bearing plants పెట్టాము. సో ఇప్పుడు మీరు చుట్టుపక్కల చూస్తే ఎంత పచ్చదనం ఉందో. సో ఇది మన సింగరేణి కమిట్మెంట్. మీ అందరికీ తెలిసిన విధంగా సిఎన్ఎండి గారు వచ్చినాక పర్యావరణం మీద ఇంకా ఎక్కువ శ్రద్ధ వహిస్తున్నాము. సో దాంట్లో నిదర్శనం ఏంటంటే సార్ ఒక్కరే ఇప్పుడు వరకు.
జూన్ ఫస్ట్కే ఈ యొక్క వన మహోత్సవాన్ని ప్రారంభించడం అనేది సింగరేణికి గర్వకారణంగా చెప్ చెప్పుకోవచ్చు. మనకు అడ్వాన్స్ మాన్సూన్ ఈసారి ఎవరు అనుకోలేదు. మృగశిర తర్వాతనే జూన్ ఏదో రోహిణి కార్తీలో అన్ని ఎండలు బండలు బండలు పగలెట్లా ఉంటాయి అని చెప్పారు. కానీ అట్లా ఉండకుండా వర్షాలు అడ్వాన్స్ కావడము, ఈ వాతావరణ మార్పులు అనేక రకాలుగా ఉంటాయి. అవన్నీ కూడా పోవాలి. ఒక సమతుల్యత ఏర్పడాలంటే ప్లాంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇవి దేవ దేవుడి సేవతో సమానం. ఒక ప్లాంటేషన్, ఒక మొక్క నాటడం అనేది, ఒక మొక్క నాటడం వల్ల ఒక.